ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపింపగా, అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నావశము చేసి యూదాదేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులయ్యున్నారో వారు యూదాదేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును, అనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడయుండునుగాక. మరియు యెరూషలేములో నుండు దేవుని మందిరమును కట్టించుటకై స్వేచ్ఛార్పణనుగాక ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను, వస్తువులను, పశువులను ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించెను. అప్పుడు యూదా పెద్దలును బెన్యామీనీయుల పెద్దలును యాజకులను లేవీయులను ఎవరెవరి మనస్సును దేవుడు ప్రేరేపించెనో వారందరూ వారితో కూడుకొని వచ్చి యెరూషలేములో ఉండు యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి. మరియు వారి చుట్టూనున్న వారందరును స్వేచ్ఛగా అర్పించినవిగాక వెండి ఉపకరణములను, బంగారును, పశువులను, ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి వారికి సహాయము చేసిరి. మరియు నెబుకద్నెజరు యెరూషలేములో నుండి తీసుకుని వచ్చి తన దేవతల యొక్క గుడియందుంచిన యెహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరెషు బయటికి తెప్పించెను. పారసీక దేశపు రాజైన కోరెషు తన ఖజానాదారుడైన మిత్రిదాతు ద్వారా వాటిని బయటికి తెప్పించి లెక్క చేయించి యూదులకు అధిపతియగు షేష్బజ్జరు చేతికి అప్పగించెను. వాటి యొక్క లెక్క ముప్పది బంగారపు పళ్ళెములును, వెయ్యి వెండి పళ్ళెములును, ఇరవై తొమ్మిది కత్తులును, ముప్పది బంగారు గిన్నెలును, నాలుగు వందల పది వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలును మరి ఇతరమైన ఉపకరణములను వెయ్యి అయి ఉండెను. బంగారు వస్తువులను వెండి వస్తువులను అన్నియు ఐదు వేల నాలుగు వందలు. షేష్బజ్జరు బబులోను చెరలో నుండి విడిపింపబడిన వారితో కూడా కలిసి వీటన్నిటినీ యెరూషలేమునకు తీసుకొని వచ్చెను. ఎజ్రా గ్రంథము రెండవ అధ్యాయము. బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకును యూదాదేశమునకును తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, శెరాయా, రెయేలాయా, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, రెహూము, బయనా అనువారితో కూడా వచ్చిన ఇశ్రాయేలీయుల యొక్క లెక్క ఇది. పరోషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరు, షెఫట్య వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరు, ఆరహు వంశస్థులు ఏడు వందల డెబ్బది ఐదుగురు, పహత్మోయాబు వంశస్థులు యేషూవ యోవాబు వంశస్థులతో కూడా రెండు వేల ఎనిమిది వందల పన్నెండుగురు, ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఏబది నలుగురు, జత్తు వంశస్థులు తొమ్మిది వందల నలభై ఐదుగురు, జక్కయి వంశస్థులు ఏడు వందల అరవది మంది, బానీ వంశస్థులు ఆరు వందల నలభై ఇద్దరు, బేబై వంశస్థులు ఆరు వందల ఇరవై ముగ్గురు, అజ్గాదు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఇరవై ఇద్దరు, అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవది ఆరుగురు, బిగ్వయి వంశస్థులు రెండు వేల ఏబది ఆరుగురు, ఆదీను వంశస్థులు నాలుగు వందల ఏబది నలుగురు, అటేరు వంశస్థులు హిజ్కియాతో కూడా తొంభది ఎనమండుగురు, బెజయి వంశస్థులు మూడు వందల ఇరవది ముగ్గురు, యోరా వంశస్థులు నూట పన్నెండుగురు, హాషుము వంశస్థులు రెండు వందల ఇరవది ముగ్గురు, గిబ్బారు వంశస్థులు తొంభది ఐదుగురు, బేత్లెహేము వంశస్థులు నూట ఇరవది ముగ్గురు, నెటోపా వంశస్థులు ఏబది ఆరుగురు, అనాతోతు వంశస్థులు నూట ఇరవది ఎనమండుగురు, అజ్మావెతు వంశస్థులు నలువది ఇద్దరు, కిర్యాతారీము, కెఫీరా, బెయేరోతు అనువారి వంశస్థులు ఏడు వందల నలువది ముగ్గురు, రామా, గెబా అనువారి వంశస్థులు ఆరు వందల ఇరవది ఒక్కరు, మిక్మషు వంశస్థులు నూట ఇరవది ముగ్గురు, బేతేలు, హాయి మనుష్యులు రెండు వందల ఇరవది ఇద్దరు, నెబో వంశస్థులు ఏబది ఇద్దరు, మగ్బీషు వంశస్థులు నూట ఏబది ఆరుగురు, ఇంకొక ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఏబది నలుగురు, హారీము వంశస్థులు మూడు వందల ఇరవది మంది, లోదు, హదీదు, ఓనో అనువారి వంశస్థులు ఏడు వందల ఇరవది ఐదుగురు, యెరికో వంశస్థులు మూడు వందల నలభై ఐదుగురు, సెనాయ వంశస్థులు మూడు వేల ఆరు వందల ముప్పది మంది. యాజకులలో యేషూవ ఇంటి వారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల ఏబది ముగ్గురు, ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని ఏబది ఇద్దరు, పషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలవది ఏడుగురు. హారీము వంశస్థులు వెయ్యిన్ని పదునేడుగురు. లేవీయులలో యేషూవ, కద్మీయేలు, హోదవ్య అను వారి వంశస్థులు కలిసి డెబ్బది నలుగురు. గాయకులలో ఆసాపు వంశస్థులు నూట ఇరవది ఎనమండుగురు. ద్వారపాలకులలో షల్లూము, అటేరు, టల్మోను, అక్కూబు, హటీటా, షోబయి అను వారందరి వంశస్థులు నూట ముప్పది తొమ్మండుగురు. నెతీనీయులలో జీహా వంశస్థులు, హషూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు, కెరోసు వంశస్థులు, సీయహా వంశస్థులు, పాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హాగాబు వంశస్థులు, షల్మయి వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహరు వంశస్థులు, రెవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసెయా వంశస్థులు, బేసాయి వంశస్థులు, అస్నా వంశస్థులు, మెహూనిము వంశస్థులు, నెపూసీము వంశస్థులు, బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, హర్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్షా వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సీసెరా వంశస్థులు, తెమహు వంశస్థులు, నెజీయహు వంశస్థులు, హటీపా వంశస్థులు, సొలొమోను సేవకుల వంశస్థులు, సొటయి వంశస్థులు, సోపెరెతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, షెఫట్యా వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జెబాయిము సంబంధమైన పొకెరెతు వంశస్థులు, అమీ వంశస్థులు, నెతీనీయులును సొలొమోను సేవకుల వంశస్థులను అందరును కలిసి మూడు వందల తొంభై ఇద్దరు. మరియు తేల్మెలహు, తెల్హర్ష, కెరూబు, అద్దాను, ఇమ్మేరు అను స్థలములలో నుండి కొందరు వచ్చిరి. అయితే వీరు తమ పితరుల యొక్క ఇంటినైనను వంశావళినైనను చూపింపలేకపోయినందున వారు ఇశ్రాయేలీయులో కారో తెలియకపోయెను. వారు ఎవరనగా దెలాయా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెకోదా వంశస్థులు. వీరు ఆరు వందల ఏబది ఇద్దరు. మరియు యాజకులలో హబాయ వంశస్థులు, హక్కోజు వంశస్థులు, గిలాదీయుడైన బర్జిల్లయి యొక్క కుమార్తెలలో ఒకతను పెండ్లి చేసుకొని వారి పేర్లను బట్టి బర్జిల్లయి అని పిలువబడిన వాని వంశస్థులు. వీరు వంశావళి లెక్కలో తమ తమ పేరులను వెదకినప్పుడు అవి కనబడకపోయినందున యాజక ధర్మములో నుండి ప్రత్యేకింపబడి అపవిత్రులుగా ఎంచబడిరి. మరియు పారసీకుల అధికారి ఊరీమును తుమ్మీమును ధరించుకొనగల యొక్క యాజకుడు ఏర్పడు వరకు మీరు ప్రతిష్ఠితమైన వస్తువులను భుజింపకూడదని వారికాజ్ఞాపించెను. సమాజము యొక్క లెక్క మొత్తము నలవది రెండు వేల మూడు వందల అరవది మంది ఆయెను.
వీరుగాక వీరి దాసులును దాసురాండ్రును ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురు. మరియు వారిలో గాయకులును గాయకురాండ్రును రెండు వందల మంది యుండిరి. వారి గుర్రములు ఏడు వందల ముప్పది ఆరు, వారి కంచరగాడిదలు రెండు వందల నలభై ఐదు, వారి ఒంటెలు నాలుగు వందల ముప్పది ఐదు, గాడిదలు ఆరు వేల ఏడు వందల ఇరువదియు ఉండెను. కుటుంబ ప్రధానులు కొందరు యెరూషలేములో నుండి యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలములో నిలుపుటకు కానుకలను స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి. పని నెరవేర్చుటకు తమ శక్తి కొలది ఖజానాకు పదునారు వేల మూడు వందల తులముల బంగారమును, రెండు లక్షల ఏబది వేల తులముల వెండిని, యాజకుల కొరకు నూరు వస్త్రములను ఇచ్చిరి. యాజకులను లేవీయులను జనులలో కొందరును గాయకులను ద్వారపాలకులను నెతీనీయులను తమ పట్టణములకు వచ్చి కాపురము చేసిరి. మరియు ఇశ్రాయేలీయులందరును తమ తమ పట్టణములందు కాపురము చేసిరి.